నా జిల్లాలో క్షయ వ్యాధిని నిర్మూలించాలనే
నా జిల్లాలో క్షయవ్యాధిని నిర్మూలించాలని నా నిబద్ధతను
నా నిబద్ధతను నేను మళ్ళీ ధృవీకరిస్తున్నాను.
నేను మళ్ళీ ధృవీకరిస్తున్నాను.
మరియు ప్రజల్లో టీబీ వ్యాధి పట్ల
మరియు ప్రజల్లో టీబీ వ్యాధి పట్ల
అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నాను.
అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నాను.
నా రాష్ట్రంలో నా జిల్లాలో క్షయ వ్యాధి బారి పడిన వ్యక్తులకు
నా రాష్ట్రంలో నా జిల్లాలో క్షయ వ్యాధి బారిన పడిన వ్యక్తులకు మరియు కుటుంబాలకు ఆరోగ్యవంతమైన మరియు
మరియు కుటుంబాలకు ఆరోగ్యవంతమైన మరియు గౌరవప్రదమైన జీవితాలు గడపడానికి
గౌరవప్రదమైన జీవితాలు గడపడానికి
అత్యున్నతమైన సంరక్షణ
అత్యున్నత సంరక్షణ మరియు మద్దతు పొందేలా నేను నిర్ధారిస్తాను.
మరియు మద్దతు పొందేలా నేను నిర్ధారిస్తాను. నా రాష్ట్రంలో నా జిల్లాలో టీబీ వ్యాధిని నిర్మూలించడంలో ఎన్నికైన ప్రతినిధులు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు మరియు ప్రజలందరితో కలిసి పని చేయాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను.
నా రాష్ట్రంలో నా జిల్లాలో టీబీ వ్యాధిని నిర్మూలించడంలో ఎన్నికైన ప్రతినిధులు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు మరియు ప్రజలందరితో కలిసి పని చేయాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను.
నా రాష్ట్రంలో నా జిల్లాలో టీబీ నిర్మూలనకు దారితీసే
నా రాష్ట్రంలో నా జిల్లాలో టీబీ నిర్మూలనకు దారితీసే
టీబీ ముక్త భారత్ అభియాన్కి
అభియాన్ భారత్
నేను మద్దతు ఇస్తున్నాను.
నేను మద్దతు ఇస్తున్నాను.
మరియు తద్వారా భారతదేశాన్ని టీబీ రహిత దేశంగా మార్చడంలో
మరియు తద్వారా భారతదేశాన్ని టీబీ రహిత దేశంగా మార్చడంలో దోహదపడతాను.
దోహదపడతాను. టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.
టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.
టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.
టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుంది.
నాకు ఈ అవకాశం.